రేవంత్ రెడ్డి గారికి అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి గారు ఇన్నాళ్ళు ఏమనుకున్నారంటే, ఏదో నా మాటలను చూసి, నా పలుకుబడిని చూసి, నేను చెప్పే మాటలకి కూడా ప్రజలంతా నా వైపు ఉన్నారు, నన్ను గెలిపించారు, నన్ను సీఎం చేసిరు అనే భ్రమలో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయనకి ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత కానీ, ప్రజలు మైకుల ముందు ఎక్కడ ఏది పెట్టినా కూడా చాలా ధైర్యంగా చెప్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్, వేస్ట్, వేస్ట్ అని. అయితే ఇంత వ్యతిరేకత కావాలని ఏమైనా బీఆర్ఎస్ పార్టీ కల్పిస్తుందా, లేకపోతే ప్రజల్లో నిజంగానే ఉందని ఇప్పటికీ కూడా ఆయన డైలమాలో పడుతున్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందు కాంగ్రెస్ పార్టీ కానీ, రేవంత్ రెడ్డి సీఎం అవ్వడం కానీ, ఇదంతా ఒక కలలాగానే జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇదే. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఏదో ప్రజలకి తక్కువ చేసిండని, లేకపోతే ప్రజలకి ఏదో దోచుకున్నాడని, దోపిడీ చేసిండని ఆయనను ఓడించలేదు ప్రజలు. కేవలం ఒకే ఒక పథకం, ఒక బీసీ బిడ్డ కారణంగా ఒక పథకం తీసుకొచ్చినటువంటి దానివల్లనే కేసీఆర్ గారికి ఓటమి అనేది ఏర్పడింది. అదేంటంటే ఇన్నాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా తన వల్లనే, తాను చేసుకున్నటువంటి ప్రచారం వల్ల, తన మాటల వల్లనే, నాకున్నటువంటి క్రేజ్ వల్లనే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనే భ్రమలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. కానీ నిజం తెలుసుకోని అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఓడిపోవడానికి గల కారణం ఏందో మనకి తెలిసి ఉండాలి, గెలవడానికి గల కారణం ఏందో తెలిసినప్పుడే మనం ముందడుగు అనేది ఎట్లా వేస్తాం, ఎట్లా లేదనేది అర్థమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా దాని మీద క్లారిటీ లేదు. సో నేను ఈ వీడియోలో ఆయనకి దేనిపైన క్లారిటీ ఉండాలనే విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ముందుగా కేసీఆర్ గారు ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు తెలుసుకోండి, కేసీఆర్ గారు ఏదో ప్రజలకు తక్కువ చేసినాడని, కేసీఆర్ పథకాలు ఏదో బాగాలేవని, కేసీఆర్ ఏదో దోపిడీ చేసిండని ప్రజలు ఓడగొట్టలేదు. కేవలం ఒక బీసీ బిడ్డ ఈటల రాజేందర్ గారు ఆ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీజేపీలోకి జాయిన్ అయ్యి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం వల్ల 2021లో వచ్చినటువంటి ఒక ఉప ఎన్నిక వల్లనే ఇదంతా కేసీఆర్ ఓటమికి కారణమైంది. ఎట్లంటే ఈటల రాజేందర్ అసైన్డ్ భూముల్ని కూడా కబ్జా చేసుకొని ఎస్సీలకు సంబంధించిన 72 ఎకరాలు కబ్జా పెట్టిండు, అక్రమంగా కొనుక్కున్నాడు, ఏదో వివిధ రకాల కారణాలతోటి ఆయనని పార్టీ నుంచి పంపించడం జరిగింది బయటికి. సో ఆయన కూడా పార్టీకి రాజీనామా చేసి, ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి బీజేపీలోకి జాయిన్ అయ్యి బీజేపీ తరపు నుంచి హుజూరాబాద్లో నిల్చోవడం జరిగింది. హుజూర్నగర్, హుజూరాబాద్. అయితే అక్కడి నుంచి మొత్తం తెలంగాణ రాజకీయాల్లో మార్పు అనేది ఏర్పడింది. ఈయనని ఎలాగైనా ఓడించాలి, ఈటల రాజేందర్ని ఎలాగైనా ఓడించాలి అనే ఒక ఉద్దేశంతో కేసీఆర్ గారు తన మనసులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కోరిక ఏది, ఎస్సీలు అనేక సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు వెనకల పడిపోతున్నారు, వాళ్ళని ఎలాగైనా ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి దళిత బంధు అనే ఒక పథకం తీసుకొని రావడం జరిగింది. ఆ దళిత బంధు అనేది దాదాపు అక్కడ 40,000 ఓట్లు ఉన్నాయి ఎస్సీలవి. 40,000 ఓట్లని కూడా ఎలాగైనా గ్రాబ్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఆయన దళిత బంధు అనే పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ దళిత బంధు పథకము ఎంత ఎఫెక్ట్ చూపించిందంటే చాలామందికి, చాలా వర్గాలకు, ఇతర కులాలకి కూడా మన బీసీ, ఓసీ పెద్ద పెద్ద కులాల డబ్బులన్నీ ఎస్సీలకు పెడుతున్నాడు అనే కారణంతో చాలామంది కూడా వ్యతిరేకత అయ్యి అక్కడ ఈటల రాజేందర్ గారిని గెలిపించుకోవడం జరిగింది. దాదాపు 28-29 వేల ఓట్ల మెజారిటీ తోటి ఈటల రాజేందర్ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ దళిత బంధు అనేది చాలా పెద్ద మైనస్గా మారింది. అది మళ్ళీ అక్కడికే ఆగకుండా అక్కడ ఆల్మోస్ట్ అన్ని కుటుంబాలకు ఇవ్వడం జరిగింది దళిత బంధు అనేది. మళ్ళీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గానికి 100, 200 అన్నట్టు ముందుగా ఇచ్చిండు. తర్వాత 2023లో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో 4000 మందికి దళిత బంధు ఇస్తామని ఒక ప్రకటన చేయడము, దానికి సంబంధించిన పేర్లన్నీ సెలెక్ట్ చేయడం, ఇలాంటివన్నీ ప్రాసెస్లో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఏం చేశారంటే ఒక తప్పిదం, దళిత బంధు ఎక్కువ ఎక్కువ కుటుంబాలు, ఎక్కువ ఓట్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దళిత బంధు అనేది ఇవ్వాలని వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చి ఎక్కువ ఓట్లు ఉన్న వ్యక్తులని మాత్రమే దళిత బంధుకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ పెద్ద ఎఫెక్ట్ వల్ల చాలామంది హట్ అయిపోయారు. ఎందుకే ఒకరికిచ్చి 100 మందిని దూరం చేసుకున్నట్టు అయిపోయింది. ఈ దళిత బంధు వల్ల చాలామంది అప్పటి వరకు కేసీఆర్కి మద్దతుగా ఉన్నటువంటి ప్రజలు ఒక వేరే వ్యక్తిని సెలెక్ట్ చేయగానే అంటే వాడు ఒక్కడే ఓటేస్తాడా, వాని కుటుంబం ఒకటే ఓటేస్తుందా, మా మేయమా, ఇన్నాళ్ళు మేము తిరిగింది వేస్టా, ఆయనకు ఒక్కటే 10 లక్షలు ఇస్తే మళ్ళీ మా కుటుంబాలు అన్నట్టు చాలామంది డిస్పర్స్ అయిపోయి అందరూ అసలు కాంగ్రెస్ మీద ప్రేమ లేకున్నా, బీజేపీ మీద ప్రేమ లేకున్నా కేవలం కేసీఆర్ గారు దళిత బంధు అని కొంతమందికే 10-10 లక్షలు ఇస్తున్నాడని ఒక కోపంతో ఈ దళిత బంధుని కవర్ చేయడానికి మళ్ళీ బీసీ బంధు లక్ష లక్ష, తర్వాత మైనారిటీ బంధు లక్ష లక్ష, ఈ ఏ బంధులైనా కానీ అక్కడ చేసింది ఏంటంటే ఒకరికిచ్చి 100 మందిని దూరం చేసుకోవడం వల్లనే కేసీఆర్ గారి మీద కోపంతో మాత్రమే రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ సర్కార్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రజలు. ఇక్కడ హైదరాబాద్లో కూడా మ్యాక్సిమం ఒక సీటు 2 సీట్లు తప్ప మిగతావన్నీ బీఆర్ఎస్ వచ్చింది. ఎందుకంటే అర్బన్ మొత్తం వచ్చేసి, సిటీ మొత్తం వచ్చేసి, హైదరాబాద్ సిటీ మొత్తం వచ్చేసి ఇక్కడ ఎలాంటి దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, మైనారిటీ బంధుకి సంబంధించినటువంటి లబ్ధిదారులు కానీ, ఎంపిక కానీ ఇలాంటి ప్రక్రియ లేదు, జరగలేదు. కాబట్టి ఆ ప్రజలు ఎలాంటి కోపం లేకుండా జరిగినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని బీఆర్ఎస్కి బాగా ఓట్లేసి 26, 27 సీట్లు అక్కడనే రావడం జరిగింది. మిగతా మొత్తం జిల్లాలో కలిపితే 7, 8, ఓ 10 సీట్లు రావడం జరిగింది. అట్లా మొత్తం కలిస్తే 39 సీట్లు రావడం జరిగింది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఏదో అవినీతి చేసిండని, అభివృద్ధి చేయలేదనో, ఇంకా ఏదో మీరు అనుకున్నటువంటి కారణాల వల్ల ఓడిపోలేదు. దళిత బంధు అనే ఒక విషయం వల్లనే ఆయనకు ఎంతో ప్రేమగా, ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా, కార్యకర్తలు కూడా దూరం అయిపోయారు. చాలామంది గ్రామాలలో ఆ ఎఫెక్ట్ అనేది 100% పడింది. పచ్చిగా చెప్పాలంటే దళిత బంధు వల్లనే ఎస్సీలలో 70% ఓట్లు, 70 to 80% ఓట్లు మీకే పడ్డాయి కాంగ్రెస్కే. సో ఇప్పుడు ఎందుకు ప్రజలు తొందరగా రియాక్ట్ అవుతున్నారు, తొందరగా కేసీఆర్ వైపు వెళ్ళిపోతున్నారంటే ఇదే కారణం. ఎందుకంటే ఒక తండ్రి నలుగురు కొడుకులు ఉన్న కాడ ఒక కొడుక్కి కొంచెం ఎక్కువ ఇచ్చి ఒక కొడుకు తక్కువ ఇచ్చినప్పుడు అప్పుడు మందం మా అన్నకి ఎక్కువ ఇచ్చిండు, మా తమ్మునికి ఎక్కువ ఇచ్చిండు అన్న కోపంతో తండ్రిని తల్లిని దూరం చేసుకుంటారు. కానీ తర్వాత ఎలాగైతే తల్లిని తండ్రిని దగ్గరికి తీసుకుంటారో అట్లనే ఇప్పుడు కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి అప్పుడు కోపము ఇప్పుడు తగ్గిపోయింది. అప్పుడేదో మాకు ఇవ్వలేదన్న కోపంతో ఆయనని దూరం పెట్టిరు, ఆయన ఓడగొట్టిరు. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి అరాచక పాలన కానీ, మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి లేని పాలన కానీ ఇవన్నీ చూస్తుంటే ఛై, అనవసరంగా ఈ సర్కార్ వచ్చింది, మార్పు మార్పు అని మా జీవితాలను గబ్బులేపుకున్నాం అనే ఒక విషయంతో మళ్ళీ కేసీఆర్ గారిని ఆయన పరిపాలన బాగుంది, అదే పార్టీ బాగుందని ప్రజలు అంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి రేవంత్ రెడ్డి గారు.